రైతులందరికీ నమస్కారం. మనం డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ జెండా పాట లైవ్ అందించడం జరుగుతుంది. సో రైతులందరికీ కూడా ధరలు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం కోసం మన ఛానల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ముప్పయో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు ఖమ్మం మార్కెట్లో ఏ విధంగా జరిగిందో లైవ్ చూడండి.
వేలు, పద్దెనిమిది వేలు, వంద రూపాయలు, వంద, పద్దెనిమిది వేల వంద, పద్దెనిమిది వేల వంద,
పంతొమ్మిది వేలు అనండి.
పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేలు అయ్యో అంతే అయిపోయింది.
వంద రూపాయలు పెట్టు.
పంతొమ్మిది వేల వంద, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, ఇక భర్తీ ఉంది.
ఐదు వందలు, ఏడు వందలు, తొమ్మిది వందలు. ఏ లేదు లేదు లేదు
తొమ్మిది యాభై,
నీరంగే కానీ.
లేదు.
తొమ్మిది యాభై, పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై.
ఇద్దట్లే ఉన్న ఒకళ్ళని అడగండి, మన ట్రైన్ రాసుకోండి.
ఏం హుసేన్ గారు భక్తి భక్తి అడుగుదాం పార్టీ. బీరన్న నీదే పాట పెట్టి కొట్టేస్తా. అంతే ఏం లేదుగా. ఇరవై వేల రూపాయలు. ఏక్ దో అడై పోలే తీన్ తీన్ బాట్.